అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీఓల అరాచకాలు విపరీతంగా కొనసాగుతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేసేది ఏంటంటే, ఇప్పుడు రైతు బంధు ఇస్తూనే ఓ పక్క ఆర్టీఓలను మోహరించి ఈ యొక్క తెలంగాణకు సంబంధించినటువంటి బిడ్డలు తెలంగాణ ట్రావెల్స్ ఓనర్లు కావచ్చు, చిన్న స్థాయి సన్న స్థాయి డ్రైవర్లుగా ఉండి వెహికల్స్ కొనుక్కొని ఆ ట్రావెల్స్ రూపకంగా నడుపుకుంటున్నటువంటి ఆ యొక్క డ్రైవర్లకు కానీ ఈ యొక్క ఆర్టీఓలు చేస్తున్నటువంటి అరాచకాలు మామూలుగా లేవు. అయితే కారణాలు లేకుండా వాళ్ళు పలు సెక్షన్స్ చూపెట్టి ఈ యొక్క ట్రావెల్స్ బండ్లపైన ముఖ్యంగా వెహికల్స్ కొనేటప్పుడే అవగాహన కల్పించాలి. ఈ యొక్క ట్రావెల్స్ సంబంధించినటువంటి వాహనాలు కొనేటప్పుడు దానికి టీపీ ఏంది, ట్యాక్సీ ఏంది, దాని క్వార్టర్లీ ట్యాక్సీ ఏంది అని చెప్పి ఈ యొక్క కొనేటువంటి వాళ్ళకు ముందే వాళ్ళు దాన్ని బ్రీఫింగ్ చేస్తే దాని గురించి అవగాహన ఉంటుంది. దాన్ని ఏ రకంగా టీపీ వేయడంలో అంటే ప్యాసింజర్స్ని పేర్లన్నీ అందులో అమలు కావాలంటూ కూడా కేసులు రాస్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క చిన్న కారణం చెప్పి ఆ సెక్షన్ చూపెట్టి దగ్గర దగ్గర ఒక్కొక్క బస్సు దగ్గర 70 నుంచి 1,00,000 రూపాయల దాకా 3-3 నెలల ట్యాక్సీలు ఈ యొక్క ఆర్టీఓ అధికారులు వాళ్ళ సెక్షన్లు చూపెట్టుకొని ఈ యొక్క ట్రావెల్స్ ఓనర్ల దగ్గర, డ్రైవర్ల దగ్గర వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది. ఎందుకు ఈ మాట మాట్లాడాల్సి వస్తుందంటే, తెలంగాణ రాష్ట్రం అందరికీ ఫ్రీడమ్ ఇస్తేనే ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఈ యొక్క డ్రైవర్లు తీసుకెళ్తేనే ఆ ప్రయాణికుడు సురక్షితంగా అక్కడికి చేరేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు రైతు బంధు ఇస్తున్నారు రైతులకు, ఓకే. ఫ్రీగా స్కీములు పెట్టిరు, ఓకే. బస్సు ఫ్రీ పెట్టిరు, ఓకే.
వాళ్ళు ట్రావెల్స్ ఓనర్స్ కావాలని చెప్పి వాళ్ళ కోరికతోటి ఇండ్లలో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి, వాళ్ళ భార్యల మీద బంగారాన్ని తాకట్టు పెట్టి, అక్కడ ఇక్కడ అప్పు చేసి లోన్లు పెట్టుకొని వాళ్ళు బస్సులు కొని ఈ రోడ్ల మీద వాళ్ళు ఒక బిజినెస్ చేసుకునేటువంటి పరిస్థితిలో మీరు ఈ యొక్క ఆర్టీఓ అధికారుల దౌర్జన్యాన్ని ఆపకుంటే ఈ ట్రావెల్స్ పూర్తిగా ఇబ్బంది పాలవుతుంది, ప్రాబ్లం అవుతుంది. ఈ యొక్క చాలామంది ఈ రకంగా లాస్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఒక కిరాయి పోతే 10,000 రూపాయలు వస్తాయి. దాని మీద నువ్వు 1,00,000 రూపాయలు ఫైన్ రాస్తే వాడు ఎన్ని కిరాయిలు కొట్టాలి? కొంచెమన్నా గవర్నమెంట్కు అవగాహన ఉన్నదా? ప్రభుత్వం ఏ రకంగా పోతుందో అని చెప్పి ఇన్ని సమీక్షలు చేస్తున్నటువంటి ఈ గవర్నమెంటు ఈ ట్రావెల్స్ ఓనర్ల మీద ఎందుకు మీ జులుం? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలపైనే, ట్రావెల్స్ ఓనర్లపైనే చిన్న డ్రైవర్ నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళు మెల్లగా బండ్లు కొనుక్కొని ఆ యొక్క బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి వాళ్ళ మీద మీరు జులుం చూపెట్టి ఏం సాధిస్తారు? ఇక్కడ గవర్నమెంట్ స్కీమ్స్ నెరవేరాలని చెప్పి ట్యాక్సీలు ఏ రకంగా రావాలి? ఒక పక్కన వైన్స్ నుంచి రావాలి, మీకు పక్కన ఈ ట్రావెల్స్ యాజమాన్య ఈ ట్రావెల్స్ యొక్క ట్యాక్సీల రూపకంగా మీకు సగం గవర్నమెంట్ నడుస్తున్నది. వాళ్ళు నార్మల్గానే 3 నెలలకు ఒకసారి ఒక్కొక్క బండికి, చిన్న బండి కాంచి మొదలు పెడితే ఒక 12 సీట్ల బండికి 10,000 రూపాయలు ట్యాక్సీ, 3 నెలల ట్యాక్సీ కడతారు. క్వార్టర్లీ ట్యాక్సీ అని చెప్పి ట్యాక్సీ ఉంటుంది. 22 సీట్ల బండికి 22,000 రూపాయలు 3 నెలలకు ఒకసారి ట్యాక్సీ కడతారు. 16 సీట్ల బండికి 17,000 16,000 రూపాయల దాకా వాళ్ళు 3 నెలలకు క్వార్టర్లీ ట్యాక్సీ కడతారు. 40 సీట్ల బండికి దాదాపు 40,000 రూపాయలు వాళ్ళు క్వార్టర్లీ ట్యాక్స్. అది చాలదన్నట్టు రోడ్డు మీద ఎక్కడికక్కడ ఆపేసి ఫైన్లు రాసేసి ఏదన్నా చిన్న మిస్టేక్ దొరికితే దాన్ని సెక్షన్ చూపెట్టి లక్షల రూపాయలు దండుకోవడం మీ గవర్నమెంట్కు తగదు. ఆర్టీఓలకు కొంచెం భయం పెట్టండి. ఈ ఆర్టీఓ అధికారుల దౌర్జన్యాలకు ఈ ట్రావెల్స్ యాజమాన్యాలు బలైపోతున్నాయి. జాగ్రత్త. ఈ యొక్క ట్రావెల్స్ అధినేతలతోటి, ఈ ట్రావెల్స్ ఓనర్లతోటి చిన్న స్థాయి నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఈ ట్రావెల్స్ ఓనర్లు, వాళ్ళతోటి పెట్టుకున్న ఏ గవర్నమెంటు బాగుపడలేదు.
ఇప్పుడు కూడా హెచ్చరిస్తున్నా, దాన్ని సరి చేసుకోండి. ఎందుకు ఈ మాట మాట్లాడాల్సి వస్తుందంటే, వాళ్ళు ఫైనాన్సులు పెట్టుకొని అప్పులు చేసి రోడ్డు మీదకి వస్తే ఈ రోడ్డు మీద కూడా ఇంత దౌర్జన్యం చేయడము సరికాదు. ఇన్ని సమీక్షలు చేస్తున్న ముఖ్యమంత్రి, ఇన్ని సమీక్షలు చేస్తున్నటువంటి ఈ ట్రాన్స్పోర్టు మినిస్టరు, ఈ ట్రావెల్స్ ఈ ఓనర్ల సమస్యలు మీకు పడతలేవా? ఎందుకు వాళ్ళు తెలంగాణలో ప్రజలు కాదా వాళ్ళు? దాన్ని సరిచూసుకోండి, ఆర్టీఓల ఆగడాలను ఆపండి అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్న ఆర్టీఓలకు. మీరు చేసేటువంటి దౌర్జన్యాలు మామూలుగా ఉండయి, మీరు తీసుకునేటువంటి లంచాలు మామూలుగా ఉండయి. ఆ పైన ఇప్పుడు గవర్నమెంట్కు ఆదాయం రావాలని చెప్పి ఈ రకంగా మీరు ఎక్కడ దొరికితే అక్కడ కేసులు రాయడం మంచి పద్ధతి కాదు అని చెప్పి హెచ్చరిస్తున్నా. మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. శుభారంభం. అంతరిక్ష కేంద్రానికి బయలుదేరిన శుభాంశు శుక్లా అంటూ ప్రధాన వార్తగా ఉన్నది ప్రజలారా. అయితే మన భారతీయ బిడ్డ అంతరిక్ష కేంద్రానికి, మన దేశం తరఫున మన దేశంలో అంతరిక్ష కేంద్రానికి బయలుదేరుతున్నటువంటి శుభాంశు శుక్లా గారికి శుభాకాంక్షలు. సురక్షితంగా అక్కడ వెళ్ళినటువంటి పనిని సంపూర్ణంగా పూర్తి చేసుకొని మళ్ళీ ఈ భూమిపైకి రావాలని అందరము కోరుకుందాము. నేటి సాయంత్రం 4:30కి అంతరిక్ష కేంద్రానికి చేరిక, 90% అనుకూలంగా వాతావరణం, 41 ఏళ్ల తర్వాత భారత్ ఘనత, ఎంతో అద్భుత యాత్ర శుక్ల చెప్పినటువంటి వార్త ఉన్నది. కేంద్ర కేబినెట్ ప్రశంస, రాష్ట్రపతి ప్రధాని శుభాకాంక్షలు తెలిపినటువంటి పరిస్థితి మనకు వార్తలో కనబడుతున్నది. అయితే మన భారతదేశానికి చెందినటువంటి శుక్లా గారు అంతరిక్షానికి అతి చేరువలో ఉన్నారు. సిబిఎస్ఈ 10వ తరగతి పరీక్షలు 2 సార్లు, అంటే సెమ్స్ రూపకంలో ఉంటాయి కదా, 1, 2 sems, first sem second sem అంటారు కదా, ఆ రూపకంగానే సిబిఎస్ఈ 10వ తరగతి పరీక్షలు అంటూ వార్త ఉన్నది. మొదటి దశ తప్పనిసరి, రెండోసారి ఐచ్ఛికం అంటూ వార్త ఉన్నది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి రానున్నట్టు వార్తగా ఉన్నది ప్రజలారా. బనకచర్లను చట్టపరంగా అడ్డుకుంటాం, రాష్ట్ర ప్రయోజనాలపై బలమైన వాదనలు వినిపిస్తాం. 30న ప్రజాభవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏమైనా ఈ బనకచర్ల న్యూస్ పట్టుకున్నారు రోజు. ఈ బనకచర్ల న్యూస్ సంబంధించి ఖచ్చితంగా రావాల్సిందే, మన వాటా మనకు రావాల్సిందే, పోరాడవలసిందే. ఫస్ట్ మీరు చూడాల్సింది ఈ తెలంగాణలో నివసిస్తున్నటువంటి, తెలంగాణలో ఉంటున్నటువంటి ప్రజలపైన వీళ్ళు సురక్షితంగా ఉంటున్నారా? మన ప్రభుత్వం చేసేటువంటి అరాచకాలు, ఆర్టీఓలు చేసేటువంటి అరాచకాలు ఏ రకంగా ఉన్నాయటువంటి ఫస్ట్ సమీక్షించుకోవాలి కదా. బనకచర్ల వార్త ఓకే, దానికి మనం కాదంటలేం, మన నీళ్ళ కోసం మనం కొట్లాడాలి. ఎందుకో వస్తలేదు రోజు ఈ యొక్క మనకు ఏమంటారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ న్యూస్ రోజు ఎందుకు వస్తలేదు? ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ట్రావెల్స్ వాళ్ళు కట్టే పన్నులతోటి గవర్నమెంట్ నడుస్తున్నది. అది రోజు చర్చనీయాంశంగా మారితే ప్రభుత్వానికి ఆదాయం ఉండదు. ఇక్కడ అంతా దోసుకపోయిన వాళ్ళే ఉన్నారు ఇందులో. ఈ మేఘా కృష్ణారెడ్డి కావచ్చు, ఈ యొక్క పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు దోసుకపోయిన వాళ్ళందరినీ వదిలిపెట్టి దీని మీద కొట్లాడుతున్నారు రాజకీయంగా. ప్రతి ఒక్క ఈ మేఘా కృష్ణారెడ్డి ప్రతి ఒక్క బిజినెస్లో ఏలు పెట్టిండు. లాస్ట్కి ఎలక్ట్రికల్ బస్సులు తెచ్చింది వాడే, ఈ మేఘా కృష్ణారెడ్డి అంటుడు. పెద్ద పెద్ద కాంట్రాక్టులు మనకిచ్చి మేమేదో కొట్లాడుతున్నాం అని చెప్పి ఇక్కడ బనకచర్ల కాడ అక్కడ ఇటువంటి ఈ యొక్క చిన్న స్థాయి తెలంగాణ ప్రజలు ఏం నాశనం అయిపోయినా పర్వాలేదు, కానీ ఈ వార్త మాత్రం రోజు పేపర్లో వస్తుంది. మే నుంచి కాజీపేటలో రైలు కోచ్ల ఉత్పత్తి, రైల్వే మంత్రితో కిషన్ రెడ్డి సమావేశం. 3 నెలల్లోగా పంచాయతీ ఎన్నికలు, 30 రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలి, సెప్టెంబర్ 30 కల్లా ఫలితాలు వెల్లడించాలి, ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశం అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. ఎందుకు పెడతలేరు వీళ్ళు? వీళ్ళకు గ్రౌండ్లో అనుకూలంగా ఉంటే వీళ్ళు ఎలక్షన్లు పెట్టేటోళ్ళు కాదా? వీళ్ళు ఎక్కడ పోయినా వ్యతిరేకత ఉన్నది. వీళ్ళు చేసేటువంటి పరిస్థితి, వీళ్ళు చేసేటువంటి దౌర్జన్యాలు మామూలుగా లేవు. బయట ఎక్కడ అవసరం లేదు, సొంత పార్టీ వాళ్ళపైన వీళ్ళ దౌర్జన్యాలు స్టార్ట్ అవుతాయి. సొంత వాళ్ళ పార్టీ కానించే స్టార్ట్ అవుతాయి. దూరంగా ఉండే పేద ప్రజల మాట పక్కకు పెట్టండి.
వీళ్ళ దౌర్జన్యాలు వీళ్ళ సొంత పార్టీ వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతాయి. అక్కడ గ్రౌండ్లో తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు గెలుచుకునేటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేదు. దానికి తర్జన భర్జన పడుతూ ఈ యొక్క రిజర్వేషన్లు అని అదని ఇదని చెప్పి కోర్టుకు కహానీలు చెప్పే పరిస్థితి ఉన్నది. అయినప్పటికీ ఖచ్చితంగా నిర్వహించాల్సిందే అని చెప్పి 3 రోజుల రిజర్వేషన్ ఖరారు చేయాలని చెప్పి హైకోర్టు చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. సెప్టెంబర్ 30 కల్లా ఫలితాలు వెల్లడించాలి ప్రభుత్వానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశం ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతున్నది ప్రజలారా. ఓకే, ఫీజులు పెంచుకోవడానికి తప్పుడు లెక్కలా? అలాంటి ఇంజనీరింగ్ కాలేజీలపై కేసులు పెట్టండి. విద్యా వ్యాపారాన్ని నియంత్రించాలి. పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ ప్రారంభించాలి. విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలంటూ వార్తగా ఉన్నది. ఓకే, మంచిదే. ఏడమలవుతున్నది ఈ యొక్క విద్యాశాఖ ఫీజులు ఆల్రెడీ వాళ్ళంతా అమౌంట్ కట్టించుకొని బీటెక్ కాలేజీలలో చేరినటువంటి పరిస్థితి ఆల్రెడీ అయిపోయిన తర్వాత నువ్వు ఈ యొక్క ఆదేశం ఇచ్చేం లాభం, ఇయ్యకేం లాభం? ఆల్రెడీ ఈ యొక్క బీటెక్ కాలేజీకి సంబంధించినటువంటి విద్యా వ్యాపారాలకు సంబంధించినటువంటి మొత్తం ఫీజులు వసూలు చేసిర్రు. వాళ్ళు మొత్తం ఇచ్చేసి కాలేజీలో చేరినటువంటి పరిస్థితి. ఈ సమీక్ష ఎప్పుడు నిర్వహించేది ఉండే? ఆల్రెడీ అయిపోయిన తర్వాతన ఈ యొక్క సమీక్ష నిర్వహించి ఈరోజు మీరు అక్కడికి వెళ్ళి కేసులు పెట్టండి అంటే ఎంతవరకు ఇది అమలు అవుతుందో చూద్దాం ప్రజలారా. ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఈ యొక్క విద్యా వ్యాపారాన్ని నియంత్రించాలి, పాత ఫీజులతోటే కౌన్సిలింగ్ ప్రారంభించాలని చెప్పి విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినటువంటి వార్త ఉన్నది. ఆ యొక్క నియంత్రించే పరిస్థితి ఉంటుందా? అవుతుందా? నియంత్రణ జరుగుతుందా? ఎవ్వనికి వాడు ఇష్టం వచ్చినట్టు ఫీజులు దండుకుంటుంటే ఇవన్నీ పేపర్లకే పరిమితమయ్యే వార్తలు అవుతున్నాయి తప్ప అమలు కానటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందన్నట్టు తెలుస్తున్నది, జరుగుతున్నటువంటి మాట వాస్తవం. హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామంటూ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్రంలో ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ దే విజయమని ధీమా. అయితే సార్ మీరు గెలుస్తారు, గెలుస్తారు, మీరు పక్కా గెలుస్తారు.
మీరు ఆ ధీమా ఎందుకంటున్నారంటే అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెం వీక్గా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి, ఆపోజిషన్ వీక్గా ఉన్న పరిస్థితి ఉన్నది కాబట్టి మీరు ఆ మాట మాట్లాడుతున్నారు. కానీ మీరు అనుకున్నట్టు కాంగ్రెస్కు గ్రౌండ్లో అనుకూలత లేదు. ఎవరిని ముట్టుకున్నా నేను రిపోర్టింగ్ చేసినటువంటి పరిస్థితిలో, గ్రామాలకు వెళ్ళి రిపోర్టింగ్ చేసినటువంటి పరిస్థితిలో ఎవరిని అడిగినా ఎన్నెన్ని మాటలు అంటుర్రో గ్రౌండ్ స్థాయిలో తిరిగే మాకు తెలుసు. మీరు కారులో కూర్చొని ఓన్లీ గాంధీ భవన్కి పోయి ఇంటికి పోయి అక్కడ ఒక వేదికలలో మాట్లాడంగానే తెలియదు సార్, గ్రౌండ్లో తిరిగే వాళ్ళకు ఈ యొక్క ప్రజల నాడి తెలుస్తుంది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. మేము ఏ ఎన్నికలకు పోయినా ఖచ్చితంగా మాదే విజయం అంటూ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజలారా చూడాలి, ఎన్నికలు పెట్టండి ముందుగాల, మీరు గెలుస్తారా లేకపోతే ఆపోజిషన్ వాళ్ళు ఎవరైనా విజయం అవుతుందా, ఇండిపెండెన్స్ గెలుస్తారా చూడాలి. ఎన్ని రోజులు మనం ప్రజలారా, ఎన్ని రోజులు గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఎందుకు మాట్లాడలేదని అంటే చూద్దాం. కొత్తగా వచ్చిన గవర్నమెంట్, ముఖ్యమంత్రి కూడా ఒక ఎమ్మెల్యే నుంచి డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యిండు. ఏ రకంగా ఈ ప్రజల పట్ల వీళ్లకు అవగాహన ఉంటుంది, వీళ్ళు దీన్ని నిర్వహిస్తారని చెప్పి మనం ఇన్ని రోజులు ఏమి మాట్లాడలేదు. ఈ జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను రోజుకో కంప్లైంట్ మన దగ్గరికి వస్తున్నది. కాంగ్రెస్ నాయకులు తాటిపాముల గ్రామంలో ఒక పేద రైతు, ఆ పేద రైతు దగ్గర భూమిని కబ్జా చేసినటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ నాయకులది ఉన్నది. ఎక్కడికి పోతుంది? ఏమని హామీలు ఇచ్చి మీరు ప్రభుత్వంలోకి వచ్చారు? నిన్న ప్రధాన పేజీలో ఆ యొక్క వార్త వచ్చింది. నాయని హనుమంతు నా భూమిని కబ్జా చేసిరని చెప్పి జగదీశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నిన్న తెలంగాణ భవన్లో మొన్న వెళ్ళి, అయ్యా నేను పేద రైతును, నా భూమి కాంగ్రెస్ నాయకుడు కబ్జా చేసిర్రు, కాపాడండి అయ్యా అంటూ పోయి ముసలి పేద రైతు, దగ్గర దగ్గర 80 సంవత్సరాలు ఉండుంటాయి ఆ ముసలాయనకు, వాళ్ళ పైన మీ ప్రతాపం. గెలవండి, మీరు ఏ రకంగా గెలుస్తారు? ఈ యొక్క కబ్జాలకు, ఈ యొక్క ట్యాక్సీల కోసము ఈ ట్రావెల్స్ వాళ్ళను పేద ప్రజలు, అత్యంత పేద ప్రజలు వాళ్ళు ఎంత ఇబ్బందులు పడి ఆ ఫైనాన్స్లకు తెచ్చుకొని బండ్లు కొనుక్కొని ఏదో ఓనర్ల మైదాం అని చెప్పి వాళ్ళు ఆ వెహికల్స్ రోడ్డు మీద నడిపించుకుంటుంటే వాళ్ళ పైన మీ ప్రతాపం. ఈ యొక్క ఆ రైతు, పేద రైతు ఆ నాయని హనుమంతు కాంగ్రెస్ నాయకులు గుంజుతున్నారు. ఒక పక్క రైతులపైన ఈ నాయకుల అరాచకాలు, ఈ యొక్క డ్రైవర్ల పైన, ట్రావెల్స్ వాళ్ళ పైన ఈ ఆర్టీఓల అరాచకాలు, ఈ యొక్క కాళేశ్వరంలో చూసుకుంటే కాంట్రాక్టర్ల అరాచకాలు. ఎడబోతుంది గవర్నమెంట్, ఎక్కడ పోతున్నది? దీన్ని రివ్యూ చేసుకోండి. ఖచ్చితంగా తెలంగాణలో ట్రావెల్స్ ఓనర్లందరినీ పిలిచి వాళ్ళ యొక్క బాధలేంటి, ఇబ్బందులేంటి, ఆర్టీఓలతోటి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అని చెప్పి ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. గవర్నమెంట్కు హెచ్చరిస్తున్నా, ఖబర్దార్. లేకపోతే ఇక వాళ్ళు ట్రావెల్స్ ఓనర్లు గవర్నమెంట్ చూసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఆర్ న్యూస్. ధన్యవాదాలు.